మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న సమయంలో భారత జవాన్ ను పాకిస్తాన్ బందీగా చేసుకుంది భారత్ పాక్ సరిహద్దులో బిఎస్ఎఫ్ జవాన్ బంధించింది తమ భూభాగంలోకి ప్రవేశించాడని ఆరోపించిన పాక్ పూర్ణం కుమార్ షా ను చేసుకుంది అయితే మళ్లీ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గుముఖం పట్టిన తరుణంలో పూర్ణం కుమార్ షాను పాకిస్తాన్ విడుదల చేసింది దాదాపుగా ఇరవై రోజుల తర్వాత అటారీ బార్డర్ లో పాక్ రేంజర్లు అప్పగించారు ఫిరోజ్పూర్ బోర్డర్ దగ్గర నూట ఎనభై రెండవ బెటాలియన్ కు చెందిన బీఎస్ఎఫ్ కానిస్టేబుల్ పీకే సింగ్ ప్రమాదవశాత్తు బోర్డర్ దాటాడు దీంతో పాకిస్తాన్ రేంజర్లు బీఎస్ఎఫ్ ను బంధించారు ఆ సమయంలో సింగ్ బిఎస్ఎఫ్ యూనిఫామ్ ధరించి సర్వీస్ రైఫిల్ తో ఉన్నారు సరిహద్దు అవతల పొలం పనులు చేసుకుంటున్న రైతులకు తోడుగా ఉన్న పీకే సింగ్ ఒక చెట్టు కింద నీడలో కూర్చొని ఉండగా పాక్ రేంజర్లు ఆయనను బంధించారు పీకే సింగ్ నిర్బంధంపై సరిహద్దులోని భద్రతా దళాల మధ్య అప్పట్లో సమావేశం సాగింది జవాన్ ను తక్షణమే విడుదల చేయాలని లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఉంటాయని భారత్ స్పష్టం చేసింది పహల్గాం ఘటన తర్వాత జరిగిన పరిణామాలతో భారత జవాన్ నిర్బంధం చర్చనీయాంశమైంది ఏప్రిల్ సాయంత్రం జవాన్ నిర్బంధించింది ఇక ఆ తర్వాత అనుకోని పరిస్థితుల్లో రెండు దేశాల మధ్య యుద్ధం జరిగింది దీంతో అప్పటి నుంచి అంటే సుమారు ఇరవై రోజులకు పైగా పూనం కుమార్ షా పాక్ లో బందీగా ఉన్నాడు ఆ తర్వాత ఇరు దేశాల మధ్య యుద్ధం తగ్గుముఖం పట్టడంతో ఇవాళ అటాచ్ బోర్డర్ వద్ద పూర్ణం కుమార్ షాను పాక్రేంచర్లు అప్పగించారు ఇదిలా ఉంటే భారత జవాన్ పాక్ అదుపులో ఉన్నప్పటి నుంచి సింగ్ కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన గురయ్యారు మూడు వారాల క్రితమే సెలవు ముగించుకుని విధుల్లో చేరిన తర్వాత ఇలా జరగడంపై షా కుటుంబ సభ్యులు తీవ్ర దుఃఖ సాగరంలో మునిగారు తన కొడుకు పరిస్థితిపై ఆరా తీసిన షా తండ్రి తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు ఆయనతో పాటు షా ఏడేళ్ల బాబు నాన్నకేమైందంటూ నిత్యం షానే కలవరించే వాళ్లట ఇక భార్య అయితే రోజు అతన్ని తలుచుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపించేవారట ఇలా ఇరవై రోజుల తర్వాత పాక్ నుంచి సురక్షితంగా రావడంతో కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు